రండి ఇన్స్పెక్టర్ గారు రండి.
ఓహో, నువ్వేనా కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్వి? నీ పేరేమిటో?
నా పేరు అజయ్, ఎన్కౌంటర్ అజయ్.
కొత్తగా వచ్చారు మంత్రి గారి వద్దకు ఎందుకు వచ్చినట్లు?
నా ఆశీర్వాదం కోసం వచ్చి ఉంటాడు అప్పలచారి.
కొత్తగా వచ్చాను కాబట్టే కొత్త విషయాలు తెలుసుకొని మీ దగ్గరికి రావాల్సి వచ్చింది.
కొత్త విషయాలు తెలిస్తే మా వద్దకు ఎందుకు వచ్చావు? నేరస్తుల వద్ద దగ్గరికి వెళ్ళొచ్చు కదా.
నేరస్తులు ఎక్కడ ఉంటే ఈ ఎన్కౌంటర్ అజయ్ అక్కడ ఉంటాడు.
అయ్యా ఆ మర్డర్లో.
ఏమయ్యా అప్పలచారి, పొద్దుస్తమాను నా మైండ్ తింటున్నావయ్యా. ఎక్కడ చూసినా అక్కడే మర్చిపోవాలి కానీ దాని గురించే మాట్లాడతారంటాయా?
అలా అనిపించుకోకముందే మర్యాదగా నిజాలు చెప్తే బాగుంటుంది, లేకుంటే ఎన్కౌంటర్ అజయ్ ఏంటో చూస్తారు.
ఏమిటి మాకు తెలిసిన నిజాలు? ఒక మంత్రితో మాట్లాడుతున్న విషయం మర్చిపోతున్నా ఇన్స్పెక్టర్.
నువ్వు రాష్ట్రానికి మంత్రిగా వచ్చా, don't care. నేను నీ సర్వెంట్ని కాదు, చట్టానికి ప్రతినిధిని. మర్యాదగా ఈ కేసు విషయంలో నాకు సహకరించారా సరే, లేకుంటే ఎన్కౌంటర్ అజయ్ని చూస్తారు.
నువ్వు ఏ కేసు గురించి మాట్లాడుతున్నావు నాకేం అర్థం కావట్లేదు ఇన్స్పెక్టర్.
అయ్యా ఆ మర్డర్లు అయ్యా.
అప్పలచారి, పొద్దున్న నుంచి నా ప్రాణాలు తోడేస్తున్నావయ్యా.
ఈ తరం విలేకరు భరత్ కుటుంబం హత్య గురించి మాట్లాడుతున్నాను.
ఈ తరం పత్రిక ఒకటి ఉందని, దానిలో పనిచేసే పిచ్చి భరత్ ఒకడు ఉన్నాడని ఇంతవరకు నాకు తెలియదే. ఏరా అప్పలచారి, నీకేం తెలుసా?
హస్. అయ్యా తెలిసి తెలియదని చెప్పాలి, తెలిసి తెలియదని చెప్పాలి, తెలిసి తెలియక తెలియదని చెప్పాలి, అసలు ఏం అర్థం కావట్లేదు అయ్యా.
ఎన్కౌంటర్ అజయ్కే కౌంటరా? నిజాలు బయటకు వచ్చిన మరుక్షణం ఎన్కౌంటర్లో లేకుండా కౌంటర్లో లేపేస్తా.
పెనుగాలికి ఎదురొస్తాను ఇన్స్పెక్టర్, ఆ పెనుగాలిలో కొట్టుకుపోతావు.
అహో బలరాం, సముద్రపు కెరటాలు మన కాళ్ళ కిందకు వచ్చాయని అనుకోవాలి. ఆ సముద్రపు కెరటాలు మన కాళ్ళ కింద ఉన్నాయని అనుకోకూడదు. ఆ సముద్రపు కెరటాలే ఉప్పెనలా మారి ఉగ్ర రూపం సృష్టిస్తే కలిగే సునామీ ఎలా ఉంటుంది, ఎన్కౌంటర్ రూపం అలా ఉంటుంది. ఈ తరం విలేకరు భరత కుటుంబం హత్య విషయాలు బయటకు వచ్చిన మరుక్షణం ఇక రణరంగమే. గుర్తుంచుకో, నీకు రాత్రి చంద్రుడు కనిపించడు, పగలు సూర్యుడు కనిపించడు. ప్రతి క్షణం ఈ ఎన్కౌంటర్ అజయ్ రూపమే నీకు కనిపిస్తుంది. ఇక నువ్వు చేస్తున్న అక్రమాలకే ఇక పుల్ స్టాప్ పడిపోయింది. ఇక మీ చరిత్ర ముగిసినట్లే. నిన్ను నీతో పాటు ఉన్న అసుర మీరందరినీ ఎన్కౌంటర్లో లేపేసి వేరే చోటకి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తాను. అప్పటి వరకు మీరు జాగ్రత్తగా ఉండండి. వస్తా.
హచ్ అయ్యా, ఆ సునామీ మన ఇంటిని చుట్టేయక ముందే ఆ మర్డర్లు మీరే చేశారని ఒప్పేసుకోండి అయ్యా.
అప్పలచారి, నా సర్వీసులో ఇలాంటి పిల్ల కాకులు ఎంతమంది చూసుంటాను. వీడి సంగతి నేను చేసుకుంటా, నువ్వేం భయపడకు.
నేనా భయమా? చచ్చా, కౌంటర్లో లేకుండా ఎన్కౌంటర్లో లేపేస్తున్నాడు అంటున్నారుగా, అందుకని భయపడ్డా. లేకపోతే వాడుంటే నాకు భయం ఏంటి?
ఈ విషయం వెంటనే అసురాబాయి తెలియజేయి. ఎక్కడ వాళ్ళని అక్కడ ఎలర్ట్గా ఉండమని చెప్పు. వీడు సామాన్యుడు కాదని నాకు అర్థమవుతుంది. వీడిని ఎక్కడ ఎలా దెబ్బ కొట్టాలో నేను చూసుకుంటాను. ఈ శుభ సందర్భంలో జాన్వీతో ఒక సాంగ్ సెట్ చేయరా అప్పలచారి.
అలాగేనయ్యా.